సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lingam and welcome Telugu Creation YouTube channel. Friends, ఈ వీడియోలో మీకు టాప్ సేవర్ అనే ఈ అప్లికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో అనేది నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోకి అయితే ఒక టూ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ అయిపోతున్నాను. సో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వచ్చేస్తే ముందుగా అసలు ఈ అప్లికేషన్ ద్వారా యూజ్ ఏంటి అనేది తెలుసుకుందాం. సో ఈ అప్లికేషన్ ద్వారా యూజ్ ఏంటి అంటే మనం Tik Tok నుంచి ఏదైనా సరే వీడియోస్ అనేవి డౌన్లోడ్ చేసినప్పుడు మనకు ఏంటంటే Tik Tok వాటర్ మార్క్ అనేది వస్తుంది కదా. సో ఇక్కడ వీడియో అనేది కనిపిస్తుంది చూసారా. సో ఈ విధంగా మనకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా Tik Tok వాటర్ మార్క్ అనేది వస్తుంది. కాకపోతే ఈ యాప్ అనేది మనం యూజ్ చేసామంటే ఆ వాటర్ మార్క్ అనేది కూడా రాదనమాట. సో వాటర్ మార్క్ అనేది రిమూవ్ చేసి వీడియో అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చూడొచ్చు ఇక్కడ కింద మనకు Tik Tok అని చెప్పేసి వాటర్ మార్క్ అనేది వచ్చింది. సో ఈ విధంగా వాటర్ మార్క్ లేకుండా మనం వీడియోస్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో టాపిక్. ఇప్పుడు ఎక్కువ ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా ఈ యాప్ అనేది ఏ విధంగా యూజ్ చేయాలనేది చూస్తాను. సో ఈ యాప్ అనేది యూజ్ చేయడానికి మీరు చేయాల్సిన పని ఏం లేదు, సింపుల్గా మీరు Tik Tok అనేది ఓపెన్ చేయండి. సో మీరు Tik Tok అనేది ఓపెన్ చేసి మీరు ఏదైతే వీడియోని డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటారో ఆ వీడియోని మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసి తర్వాత షేర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా సైడ్కి స్క్రాల్ చేస్తే మీకు అదర్ అనే ఆప్షన్ వస్తుంది. సో అదర్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ టాప్ సేవర్ అనేది ఈ యాప్ అనేది కనిపిస్తుంది అనమాట. సో టాప్ సేవర్ యాప్ అనేది కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఆ వీడియో లింక్ అనేది లోడ్ అవుతుంది. సో లోడ్ అయిన తర్వాత మీరు ఏం లేదు, సేవ్ వీడియో పైన క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో అనేది మీ గ్యాలరీలోకి సేవ్ అయిపోతుంది. సో చూడొచ్చు ఇక్కడ సేవ్ అనేది అయిపోయింది. అండ్ ఇప్పుడు వీడియో అనేది ఓపెన్ చేసి నేను మీకు వాటర్ మార్క్ అనేది వచ్చిందా రాలేదా అనేది చూపిస్తాను. సో వీడియో అనేది ఓపెన్ చేసి చూస్తే చూడొచ్చు ఇక్కడ పైన మనకు వాటర్ మార్క్ అనేది లేదు, ఎలాంటి వాటర్ మార్క్ అనేది లేదు. అండ్ కింద చూసుకున్న మనకు ఎలాంటి వాటర్ మార్క్ అనేది లేదు. సో ఈ విధంగా వాటర్ మార్క్ లేకుండా Tik Tok నుంచి వీడియోస్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ యాప్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో ఎవరైతే Tik Takని ఎక్కువగా యూజ్ చేస్తుంటారో వాళ్ళ కోసం ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్లో కూడా ఎక్కువ మంది Tik Takని యూజ్ చేస్తే వాళ్ళతో కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న టాపిక్. సో టాపిక్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. So thank you friends, thank you for watching this video. Nice day, bye, Jai Hind.